హాయ్, నమస్తే, welcome to my channel Daddy's Kitchen. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మరి ఈరోజు నేను ఒక కొత్త రెసిపీతో ముందుకు వచ్చాను. అదేంటంటే నిమ్మకాయ పులిహోర, Lemon Rice. మరి అది ఏ విధంగా చేస్తానో మీరు కూడా అదే విధంగా చేసుకోండి. మరి నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరి స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. మరి వీడియోలోకి వెళ్దామా?
నిమ్మకాయ పులిహోరకి మనం ముందుగా తాలింపు వేసుకుందామండి. అందుకు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 1.5 స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి 2 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోండి. ఎండుమిర్చి వేగాక కొద్దిగా ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటలాడాలి, అప్పుడే దాని టేస్ట్ బయటకు వస్తుందండి. తర్వాత జీలకర్ర వేసుకోండి. అలాగే ఇందులోకి 4 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకుందామండి. నూనెలో మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇందులోకి నెక్స్ట్ శనగపప్పు వేసుకుందామండి. శనగపప్పు వేసుకొని నూనెలో ఫ్రై చేసుకుందామండి. ఇందులోకి కొన్ని పల్లీలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఈ పసుపు పచ్చివాసన పోయే వరకు కాస్త వేయించుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మంచిగా కలుపుకోండి. కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వీటిని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకుందామండి. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. మంచి సువాసన వస్తుందండి కరివేపాకు. వీటిని మంచిగా ఫ్రై చేసుకోండి. మనం పోపు వేసుకున్నాం కదండి, ఇందులోకి మన వైట్ రైస్ వేసుకుందామండి.
ఈ రైసు వేడిగా ఉంటే మెత్తగా ఉంటుందండి. అందుకని ఒక ప్లేట్లో ఆరబెట్టుకోండి. దీన్ని పుల్లలు పుల్లలుగా చేసుకొని ఆరబెట్టుకోండి, అప్పుడు బాగుంటుంది. అదే రాత్రి అన్నం ఉన్నదనుకోండి, అది కూడా ఇంకా సూపర్ ఉంటుంది. దీనిలో మనము మిగిలిపోయిన అన్నంతో ఈ లెమన్ రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలా చేసుకోండి. ఈ పోపులో ఈ అన్నం వేసాం కదండి, బాగా కలుపుకోండి. ఎందుకంటే పోపు మిశ్రమం అంతా ఈ రైస్కి పట్టే విధంగా మీరు మంచిగా కలుపుకోండి. ఇందులోకి ఒక నిమ్మకాయ కట్ చేసుకొని ఇలా పిండుకోండి. అప్పుడు ఈ రైస్కి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ పోపులో నిమ్మకాయ వేసాం కదండి, మంచిగా వీటిని కలుపుకోండి. కలుపుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. అట్లాగే ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోండి. మళ్ళీ వీటిని బాగా మొత్తానికి మళ్ళీ మంచిగా కలుపుకోండి. ఈ ఉప్పు, ఈ నిమ్మకాయ రసం ఈ రైస్కి బాగా పట్టించండి. చూసారా, అయిపోయిందండి సింపుల్ లెమన్ రైస్. చాలా బాగా వచ్చిందండి. అయిపోయిందండి లెమన్ రైస్. 10 మినిట్స్లో మంచిగా టేస్టీగా లెమన్ రైస్ చేసుకోవచ్చు. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మనం గార్నిష్ చేసుకుందాం.